ఓం శాంతి. రక్షాబంధన పావన పర్వదిన శుభాకాంక్షలు. భారతదేశం లౌకిక రాజ్యం, విభిన్న సంస్కృతులు సభ్యతలకు పుట్టినిల్లు. ఇక్కడ 365 రోజులు ఏదో ఒక పండుగను జరుపుకుంటూనే ఉంటాం. అయితే అన్ని పండుగల్లో రక్షాబంధనం అనే పండుగ చాలా విశిష్టంగా, చాలా వైవిధ్యంగా జరుపుకుంటాం. మిగతా పండగల్లో చూస్తే ఏదో ఒక దేవి దేవతను ఆరాధిస్తూ, పూజిస్తూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. కానీ రక్షాబంధనంలో ఇక్కడ ఒక మతానికి, కులానికి, అన్నింటికీ అతీతంగా దీనిని ఒక విశ్వ ఏకత, అన్ని మతాలను కలిపేటువంటి ఒక చక్కటి స్నేహ సూచకమైనటువంటి పండగగా జరుపుకుంటాం. పరస్పరం సోదరి సోదరుల మధ్య జరుపుకునేటువంటి స్నేహ బంధాన్ని అందరికీ తెలియపరిచేటువంటి చక్కటి పండుగ. ఈ ఉత్సవంలో ఏదైతే ప్రక్రియను మనము జరుపుకుంటామో దీని వెనక ఒక అంతరార్థం ఉంది. ఈ పండగను ఎక్కువగా మనం జరుపుకునేది ఆగస్టు మాసంలో, అంటే శ్రావణ మాసంలో శ్రావణ పూర్ణిమ రోజున రక్షాబంధనమును రాఖీ పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ శ్రావణ మాసము చాలా విశేషమైనటువంటిది. ఇందులోనూ శ్రావణ పూర్ణిమ ఇంకా విశిష్టంగా ఉంటుంది. అందుకే శ్రావణ పూర్ణిమ రోజున ఈ రక్షాబంధనమును జరుపుకోవటం జరుగుతుంది. వాస్తవంగా చూస్తే పౌరాణిక గాథల్లో చెప్తారు, ఇంద్రుడు అసుర శక్తికి తన యొక్క రాజ్యాన్ని, భాగ్యాన్ని అన్నింటినీ కోల్పోయినప్పుడు, ఇంద్రుడు పరాజితుడై ఉన్న సమయంలో ఇంద్రుని పత్ని ఇంద్రాణి పవిత్రతకు సూచకంగా అతడికి రాఖీ కడుతుంది, భర్తకు రాఖీ కట్టింది. ఎప్పుడైతే ఇంద్రుడు తన భార్య చేత పవిత్రతకు సూచకంగా ఉన్న రాఖీని కట్టించుకున్నాడో అప్పుడు తిరిగి మళ్ళీ అసురులపైన దండెత్తి యుద్ధం చేసి విజయుడై మళ్ళీ తన రాజ్యాన్ని, భాగ్యాన్ని పొందినట్టుగా శాస్త్రాల్లో, పురాణాల్లో, పౌరాణిక గాథల్లో చెప్తారు. ఇదే విధిని అనుసరించి వైదిక కాలంలో బ్రాహ్మణులు తమ యజమానులకు, రాజులకు రాఖీలను కట్టేవారు.
ఆ సమయంలో అమంగళం, అభద్రత అన్నింటినీ దూరం చేసుకోగలుగుతున్నాము అని భావించేవారు. తర్వాత రాను రాను శత్రురాజుల యొక్క దాడి బాగా అధికమై ఇక్కడ ఉన్నటువంటి సోదరీలకు అసురక్ష, భయం అనేది పెరుగుతూ వచ్చింది. దీనితో వారు తమ సోదరులకు రాఖీని కడుతూ వారిని రక్షించమని కోరుతూ ఉన్నట్టుగా ఈ పండగ యొక్క రూపం మారిపోయింది. అలా సోదరులకు రాఖీని కడుతూ సోదరుడు తమని రక్షిస్తాడు అనేటువంటి భావనను కొనసాగిస్తూ వచ్చారు. ఇది కేవలం హిందూ మతానికే పరిమితమై లేదు. హిందూ మత గోడలను దాటి ఇది రాజపుత్ర స్త్రీలు అక్బర్, హుమాయూన్ వంటి రాజుల వరకు తీసుకెళ్లారు. రాజపుత్ర స్త్రీలు ఎప్పుడైతే అక్బర్కి రాఖీని కట్టారో అప్పుడు ఆ సోదర భావానికి కట్టుబడి ఉండి అక్కడ బందీగా చేసినటువంటి స్త్రీలనందరినీ వదిలిపెట్టినట్టుగా, విడిచిపెట్టి వారి ఇళ్లకు సురక్షితంగా చేర్చినట్టుగా మనకి హిస్టరీలో విషయాలను మనం చూడవచ్చు. ఇలా ఎన్నో రకాల సంఘటనలు ఉన్నాయి. అసలు చూస్తే రక్షాబంధనం అనేటువంటి పదంలో ఇది రక్షణ మరియు బంధనం రెండు శబ్దాలతో ఏర్పడినది అని అర్థమవుతుంది. ఇక్కడ రక్షణ ఈ పదాన్ని మనం చూస్తే దేని నుండి రక్షణ మనకు కావాలి? నార్మల్గా రక్షణ అంటే రక్షణ విభాగం ప్రత్యేకంగా ఉంది. పోలీస్ వారు ఉన్నారు, దీనికోసం ఎన్నో విభాగాలలో వారు పనిచేస్తున్నారు, రక్షణ కోసమే కృషి చేస్తున్నారు. అయినప్పటికీ మళ్ళీ ఒక సోదరి తన సోదరుడికి రక్షణ కావాలి అని చెప్పి కోరుతూ రాఖీని కడుతున్నారు అంటే అది ఏ రక్షణ? ఇప్పుడు ధన రక్షణ, దేశ రక్షణ, ప్రాణ రక్షణ, ఇలా ఎన్నో రకాల రక్షణలు ఉంటాయి. దేశ రక్షణ కోసం సైన్యం ఉంది. ధన రక్షణ మనందరం మనీని మేనేజ్ చేయడం, కాపాడుకోవడం, సేవ్ చేయడం నేర్చుకుంటున్నాం. ప్రాణరక్షణ దీనికోసం ఎంతోమంది వైద్యులు కృషి చేస్తూ ఉన్నారు. మరి దేని రక్షణ కోసం సోదరి తన సోదరుడికి రాఖీ కడుతూ ఉంది? ఇక్కడ చూస్తే అందరికీ కావాల్సింది మనోవికారాల నుండి రక్షణ, ఆత్మరక్షణ కావాలి. అన్నింటికంటే గొప్పది మన జీవితంలో అన్నింటికంటే శ్రేష్టమైనది మన క్యారెక్టర్. అందుకే ఏమంటారు, if health is lost something is lost అంటారు. If wealth is lost nothing is lost, but if character is lost everything is lost అంటారు.
మన శీలము, సత్శీలము, ఇది అన్నింటికంటే ఉన్నతమైనటువంటిది. దీనిని కాపాడేటువంటి బాధ్యత, దీనిని రక్షించేటువంటి బాధ్యతను భగవంతుడు మనకి కల్పిస్తున్నారు. అంటే ఈ శీలాన్ని కాపాడమని ఆ రక్షణ కోరి సోదరీలు సోదరుడికి రాఖీని కడుతూ ఉంటారు. వాస్తవంగా చూస్తే అందరికీ రక్షణ కల్పించేవాడు భగవంతుడే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికీ రక్షణ లేదు. స్థూలంగా బయట ప్రపంచంలో చాలా అన్సర్టనిటీ పెరిగిపోయింది. ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు, ఎవరికైనా ఏ రకమైన అపాయమైనా సంభవించవచ్చు. కానీ అందరినీ అన్ని వేళలా రక్షించగలిగేవాడు ఆ పరమాత్ముడు ఒక్కరే. అందుకే ఆ పరమాత్ముడే మనకి రక్షణను కల్పిస్తూ, ఆత్మరక్షణను అందిస్తూ రక్షను కడతారు. దీనిలో బంధనం అనేటువంటి శబ్దం ఉంది. బంధనం అంటే ఎవరికీ నచ్చదు. ఎవరైనా చాలా ఫ్రీగా, ఇండిపెండెంట్గా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి అని కోరుకుంటారు. కానీ రాఖీ రోజు చూడండి, అందరూ బంధించుకుంటారు స్వయాన్ని. యాక్చువల్గా ఎవరైనా నీ చేయి చాచు, నేను నీ చేతులకు బేడీలు వేస్తాను, నీ చేతిని కట్టిపడేస్తాను అంటే ఎవ్వరూ చెయ్యిని ముందుకు చాచరు. ఎవరికీ బంధించుకోవడం ఇష్టం లేదు కాబట్టి. కానీ రాఖీ రోజున ప్రతి సోదరుడు సంతోషంగా చేయి చాచి తన చేతిని బంధించుకుంటాడు. రాఖీలో రెండు దారాలను ముడివేస్తారు. ఆ రెండు దారాలు పవిత్రత, సుఖ శాంతులకు ప్రతీక. ఆ రెండిటిని ముడివేయడం అది దివ్య సూత్రాలలో మనల్ని మనం బంధించుకోవడానికి గుర్తుగా. మనల్ని మనం ఒక మంచి సంకల్పం చేసి, ప్రతిజ్ఞ చేసి దాంట్లో బంధించుకుంటాం. అంటే చెడుకు దూరంగా ఉంటాను, నేను నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాను, నన్ను నేను వికారాల నుండి రక్షించుకుంటాను, నా చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు వారికి కూడా రక్షణను కల్పిస్తాను అని ఒక సత్సంకల్పం చేయటం, ఒక శుభ సంకల్పం చేయటం, ఇది బంధనానికి గుర్తు. అంటే స్థూలమైన బంధనం కాదు. మళ్ళీ అందులోనూ మనం చేతికే రాఖీని కట్టించుకుంటాం, ఎందుకంటే చేతులను కరములు అంటారు.
మనం ఎక్కువగా చేసే కర్మలన్నీ చేతులతోనే చేస్తాం. అందుకే చేతికే రాఖీని కడతారు. శ్రేష్ఠ కర్మలు చెయ్యాలి, సత్కర్మలే చెయ్యాలి అని గుర్తు చేయిస్తుంది. రాఖీ కట్టే ముందు అందరికీ స్మృతి తిలకాన్ని పెట్టడం జరుగుతుంది. ఆ తిలకము మనం దేహం కాదు, చైతన్య శక్తి ఆత్మలం అని గుర్తు చేయించటానికి. ఎందుకంటే కావాల్సింది రక్షణ ఆత్మకు, ఆత్మరక్షణ మనకి కావాలి. అందుకే ఆత్మస్మృతిగా తిలకాన్ని నుదుటిపైన పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ చేయి ముందుకు చాచడంతో రాఖీని కడతారు. రాఖీ కట్టాక స్వీట్ తినిపిస్తారు. అంటే చెడును వదిలిపెడతాను, స్వయాన్ని, పరిసరాలను, నా చుట్టూ ఉన్న వ్యక్తులను అందరినీ సురక్షితంగా ఉంచుతాను, మనోవికారాలకు దూరంగా ఉంటాను అని ఇలాంటి ఒక సంకల్పం మనం చేసి చెడును వదిలిపెట్టగానే మనలో మాధుర్యం పెరుగుతుంది. చెడును వదిలిపెట్టగానే మనలో ఆ మధురత వస్తుంది. పరమాత్ముడు మనకి ఆ మాధుర్యాన్ని అనుభూతి చేయిస్తారు. అప్పుడే మనం జీవితంలో ఎంత మధురత ఉంది అనేది చూడగలుగుతాం. అలా మధురతను స్వీకరించాక మళ్ళీ ఏదైనా కానుకను ఇస్తారు. అయితే వాస్తవంగా ఇక్కడ డబ్బులను లేదా ఏవైనా గిఫ్ట్లను వారి సోదరీలకు ఇస్తూ ఉంటారు. పరమాత్ముడు ఏం చెప్తున్నారంటే, మీరు మీ లోపల ఉన్నటువంటి అవగుణాలను, మీ లోపల ఉన్నటువంటి వికారాలను, మీలోన ఏదైతే మిమ్మల్ని బాగా బాధిస్తూ ఉన్నటువంటి విషయం ఉందో దానిని త్యజించండి, దానిని వదిలిపెట్టండి, దానిని నాకు ఇచ్చేయండి అంటున్నారు. ఇలా ఒక మంచి మార్పు మనలో తీసుకురావాలి అని జరుపుకునే పండగ ఇది. ఇది స్థూలంగా ఒక దారం చేతికి కట్టుకోవడం అని కాదు, ఇది మనసును శుద్ధ సంకల్పాలలో, శ్రేష్ఠ నియమాలు, శ్రేష్టమైన సిద్ధాంతాలలో బంధించుకోవడము అని భావం. మరి పరమాత్ముడు కల్పించేటువంటి రక్షణ సూత్రాన్ని మనమందరము కట్టించుకుందాము. ఇది కేవలం సోదరులకు కట్టేదే కాదు, ఎందుకంటే స్త్రీ అబల అని చెప్పేసి స్త్రీకి మాత్రమే రక్షణ కావాలి, స్త్రీకి రక్షణ ఆ సోదరుడే కల్పిస్తాడు అని అనుకోవడం ఇది అవివేకం. ఎందుకంటే చూస్తే ఇప్పటి వరకు చరిత్రలో స్త్రీలను శక్తి స్వరూపిణులుగా చూపించారు. స్త్రీలే అసురులను సంహరించడానికి అవతరించినట్టుగా దేవీల రూపంలో వారి యొక్క అవతారాన్ని చూపించారు. మరి స్త్రీలకి రక్షణ కావాలి అని అంటే అక్కడ ఆ చరిత్రలో చూపించినటువంటి ఆ ఘట్టాలను తలుచుకుంటే అసలు స్త్రీలకు రక్షణ కాదు, ఎక్కడైనా ఈ సృష్టిలో అమంగళం అభద్రత ఎదురైనప్పుడు, ఆసురి అవగుణాల ప్రభావం ఎక్కువైనప్పుడు పరమాత్ముడే మనకి రక్షణను కల్పిస్తాడు. పరమాత్ముడే ప్రతి ఆత్మకు ఆ యొక్క రక్షించుకునేటువంటి విధానాన్ని తెలియజేస్తాడు అని అర్థమవుతుంది. అందుకే ఇది అందరికీ కావలసిన రక్షణ, కేవలం స్త్రీలకే కాదు పురుషులకు రక్షణ కావాలి. పురుషులు రక్ష సూత్రాన్ని కట్టించుకోవాలి, స్త్రీలు కూడా పరమాత్ముని యొక్క రక్షా సూత్రాన్ని కట్టించుకోవాలి. మరి రండి, ఈ రాఖీకి మనమందరం పరమాత్ముడు కట్టేటువంటి ఈ రాఖీని కట్టించుకుంటూ మనల్ని మనం దివ్యంగా తయారు చేసుకుందాం. మరోసారి అందరికీ రక్షాబంధన పర్వదిన శుభాకాంక్షలు. ఓం శాంతి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభ శ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off. 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.